ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ఇటు నేను మిమ్మల్ని అడిగేది అంటే ఓటుతో పాటు ఓటింగ్ పోవాల అందరూ, ఇటు తప్పకుండా పోవాలి. ఇటు మన దగ్గర పర్సంటేజ్ మనకు వచ్చేది కావాలి. అందరు చెప్పి చేసేయండి. ఇంకా ఎందుకంటే డెవలప్ కూడా సుమారు చేసినాము, ఇంకా మిగతాదంతా కూడా ఇటు అయిపోతే ఇంకా అన్ని కంప్లీట్ చేసేస్తాం. కంప్లీట్ టౌన్ అంతా కూడా ఇప్పటికే రోడ్లు అన్ని అన్నీ కూడా అయిపోతుంది. ఇంకా అక్కడిక్కడ ఇంకా ఉంది. మారుతావా లేదా? అయ్యో ఏమ్మా
రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు
చేయాల చేయాలి చూడు. అందరూ రావాలి రావాలంటే కాదు, అందరు కలిసి. ఎట్టున్నావు? బాగున్నావా? ఎట్టున్నావమ్మా? మళ్ళా వచ్చినా చూడు ఓటు అడిగి చేయాలి చేయాలి అందరు గట్టి ఎంపీ కూడా రెండు ఓట్లు ఉన్నాయి, రెండు పోయి పో, మూడో అయిపో. అందరు చేయాలమ్మా. అలా నేనే ఎమ్మెల్యే చెప్పండి, అందరు చెప్పండి. మీకు ఇంకా టౌన్ కూడా ఎంత డెవలప్ చేస్తాం, ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, లేదు అన్నీ అయిపోలేదని చెప్పండి. ఇంకా ఉన్నాయి, మెయిన్ రోడ్డు కూడా అయిపోయింది. అందరు చెప్పి
తల్లి జగన్ సార్ మళ్ళీ సీఎం చేసుకోవాలమ్మా. సారే మా అభ్యర్థి మా మా మర్చిపోతాండి మా.
ఎట్లా బాగున్నారా? చేయాలి మళ్ళా. ఓకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ అనుభవం ఉందని, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కూడా అనుభవం ఉంది అని చెప్పుకుంటే ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ ఎదుర్కొనలేక ప్రజా ప్రజాక్షేత్రంలో పొత్తులకు వెంపర్లాడుతూ ఉన్నారు. ఎవరు ఢిల్లీకి కూడా బాట పెట్టి ఏదో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము, ఈ రాష్ట్రం నుంచి కేంద్రం వచ్చే నిధులు ఏదైతే రాలేదో దాన్ని అడగడానికి కాకుండా ఈరోజు మరొక మారు కూడా మీరు పొత్తుల కోసం కూడా బీజేపీతో కూడా తగతగలాడుతున్నాడు ఈరోజు కూడా. దానివల్లనే తెలిసిపోతుంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ, జనసేన పార్టీకి కానీ, భారతీయ జనతా పార్టీకి ఈ వారందరూ కూడా విడిగా కూడా పోటీ చేయలేము, విడిగా పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు కూడా దక్కవు అని చెప్పేసే దాంతోనే ఈరోజు అందరు కూడా కలిసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన రావాలంటారు. మేము ఒకటే ఒకటి, ఈరోజు ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా కూడా మేము ఒంటరిగా పో పోతున్నాము. మాకు సపరేట్ అజెండా. ఒకదాని ఏదైతే మేము ఎన్నికల్లో వాగ్దానాలు చేశాము, ఆ వాగ్దానాలన్నీ పూర్తిగా కూడా అమలు పరిచిన ఘనత దాంట్లో మాకే, మా పార్టీకే, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. కాబట్టి ఇవ్వండి, ఇవ్వండి, ఆదరించండి. మరొక మారు కూడా సంక్షేమ రాజ్యంతో పాటు కూడా ఈరోజు అభివృద్ధి అనేది కూడా చేసి చూపిస్తామని చెప్పేసి మేము జనంలోకి కూడా పోతాను. ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఆదరిస్తున్నారు. నేను అనుకున్నాను తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ ఈ రాష్ట్రంలో చివరి ఎన్నికలు కూడా ఈరోజు. అప్పుడే ఒత్తిడి ఈ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజారాజ్యం అని పార్టీ చేసి రద్దు చేసుకున్న వారు వీరు కానీ వీరి సోదరులు అందరూ కూడా. మరొక మారు కూడా ఈ రోజు కూడా ఇదే చివరి ఎన్నికలో ఆ రెండు పార్టీలు కూడా తప్పకుండా తప్పదు. ప్రజలు పెద్ద ఎత్తున కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని కూడా ఆదరిస్తున్నారు. ఒక నమ్మకం ఉంది, ఆయన ఉంటేనే సంక్షేమం అందుతుంది, అలాగే అభివృద్ధి కూడా చేస్తానని చెప్పేసి. మరి ముఖ్యంగా అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు చేయలేని విధంగా దాదాపుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు చేయలేని విధంగా కూడా అభివృద్ధి జరిగింది. మరొక మారు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వస్తే తప్పకుండా కూడా మిగతావన్నీ కూడా చేస్తారని చెప్పి నమ్మకం ప్రజలకు ఉంది. పెద్ద ఎత్తున కూడా ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో మేము గెలవబోతున్నాం.